ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కార్యాలయం వద్ద అంగన్వాడీ వర్కర్లు రేలా రేలా నృత్యం చేస్తూ నిరసన తెలిపారు. ఆదివారం అంగన్వాడీ వర్కర్లు చేపట్టిన సమ్మె 20వ రోజు కొనసాగింది. సిఐటియు పట్టణ అధ్యక్షులు సూర్యరావు అధ్యక్షతన అంగన్వాడీ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, కనీస వేతనాలు అమలు చేయాలని నినాదాలు చేస్తూ సమ్మె కొనసాగించారు. అంగన్వాడీ వర్కర్లు రేలా రేలా నృత్యంతో నిరసన తెలపడం పలువుని ఆకట్టుకుంది. ఇప్పటికైనా తమ డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చాలని అంగన్వాడీ వర్కర్లు కోరుతున్నారు.
ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, నేనుగా.